కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన హిట్ అండ్ రన్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రామగుండం ఏరియా బొగ్గు లారీల అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. హిట్ అండ్ రన్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని అసోసియేషన్ నాయకులు, డ్రైవర్లు డిమాండ్ చేశారు. లేదంటే భవిష్యత్తులో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని, రాజీవ్ రహదారిపై వాహనాలు సంచరించకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నల్ల చట్టాలను వెంటనే, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న మొండి వైఖరి, నల్ల చట్టాలను వెంటనే, నల్ల చట్టాలను వెంటనే. అయిపోయింది, అయిపోయింది. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. మేము ఒకటే సూటిగా ప్రభుత్వానికి, సెంట్రల్ గవర్నమెంట్కు సూటిగా మీ మీడియా ద్వారా చెప్తా ఉన్నాం. ఇవాళ మా మోటార్ రంగం మీద 40% నుంచి 30% రవాణా రంగం మీద ఫ్యామిలీలు బతుకుతా ఉన్నాయి భారతదేశంలో. ఒకటే మీకు చెప్పదలుచుకుంది, రైతు ఎంత ముఖ్యమో రవాణా రంగం కూడా భారతదేశానికి అంతే ముఖ్యం. మీరేమనుకుంటారంటే రైతుల నడ్డి విడిసిల్లు, ఇలా రవాణా రంగం నడ్డి విడిచే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. రైతు పంట పండించి ఆకలి తీరిస్తే, రైతు పంట పండించి ఆకలి తీరిస్తే ఇలా రవాణా రంగం దాన్ని చేరవేసి అందరినీ చేస్తూ ఉంటాం. మమ్మల్ని నడ్డి విడిచే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ నల్ల చట్టాలను తీసుకొచ్చి మోటార్ రంగమే లేకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఇవాళ మేము మోటార్ రంగం తరపున ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఈ నల్ల చట్టాలను వెంటనే వాపసు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఇవాళ ఏదైతే ఉందో లారీ డ్రైవర్లు తీసుకున్న ఈ నిరసన కార్యక్రమంలో మా లారీ యజమానులు అందరూ పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ వచ్చిన వీడికి ఇది ఇట్లనే కొనసాగితే భారతదేశం మొత్తం కూడా మేము లారీలు బంద్ పెట్టి లారీ డ్రైవర్లకు అండగా నిలబడతామని చెప్పి లారీ యజమానుల తరపున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలానే ఈ నల్ల చట్టాలను వెంటనే వాపసు తీసుకోవాలి. తీసుకోకపోతే ఇక జరగబోయే ఏ పరిమాణాలు ఏమున్నా కానీ అందరం స్వచ్ఛందంగా మా ఇళ్లలో మేము ఎవరం పోయే అవసరం లేదు. స్వచ్ఛందంగా మా ఇంట్లో మేము ఉంటే ఏ ఎక్కడ ఆగిపోతాయని డ్రైవర్ సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తూ వాళ్ళకు సపోర్ట్ చేస్తా ఉన్నాం. అరే
ఈరోజు ఈ ధర్నా కేంద్ర ప్రభుత్వం కాలా చట్టం ఏదైతే పెట్టిందో మా డ్రైవర్ సోదరుల జీవితాన్ని నాశనం చేద్దామని, అదేవిధంగా ఈ కుట్రలో భాగంగా ఖచ్చితంగా ప్రైవేట్ రవాణా సంస్థను చంపుదామని, కార్పొరేట్ సంస్థలకే ఇది అప్పచెప్తామనే ఒక కుట్రలో భాగంగా ఈ రోజు డ్రైవర్ సోదరులకు కానీ లారీ యజమానులకు కానీ వాళ్ళ జీవితాలను భంగం చేసి కార్పొరేట్ సంస్థలకు ఈ రవాణా సంస్థను అప్పచెప్పే ప్రయత్నంలోనే భాగంగా ఈ రోజు ఈ చట్టం తీసుకొస్తా ఉన్నారు. ఖచ్చితంగా మీకు చెప్తా ఉన్నాం ఈ మీడియా ద్వారా, ఖబర్దార్, మేమందరం ఒక్కటే. లారీ నడుస్తేనే కార్మికులమైన మేము, డ్రైవర్లైన వాళ్ళు దాదాపు 40 నుంచి 45% మంది బతికే ఈ పరిశ్రమను నాశనం చేద్దామంటే ఖచ్చితంగా ఊకోము. కాంగ్రెస్ పార్టీ కూడా ఖచ్చితంగా వీళ్ళని మా అందరికీ మద్దతు చేస్తుందని, మా తరఫున పార్లమెంట్లో పోరాటం చేయాలని, ఈ ప్రవేశపెట్టిన బిల్లును ఖచ్చితంగా వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా మీ అందరినీ చేతులు జోడించి దండం పెట్టి చెప్తా ఉన్నాము. లేకపోతే రాబోయే కాలంలో ఖచ్చితంగా రాజీవ్ రహదారి మీద ఒక్క లారీ, ఒక బస్సు ఏది కూడా నడవకుండా నిర్బంధం చేస్తాము. మాకు పైనుంచి వచ్చే ఆదేశాలను ఖచ్చితంగా పాటిస్తా ఉన్నాము. Motor technical workers welfare association తరఫున వచ్చి మేము లారీ డ్రైవర్లకు పూర్తి మద్దతు తెలుపుతా ఉన్నాం. Thank you.
ఈ కార్యక్రమంలో రామగుండం లైన్ లారీ యజమానుల సంక్షేమ సంఘం అధ్యక్షులు కుందూరు శ్రీనివాసరెడ్డి, నాయకులు కడారి సంతోష్రావు, దామోదర్ రెడ్డి, బాబురావు, పాకాల నరసింహారెడ్డి తదితరులతో పాటు అధిక సంఖ్యలో లారీ యజమానులు పాల్గొన్నారు.